అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఒక మంచి శుభవార్త నిరుద్యోగులకైతే అందించిందండి. అదేంటంటే ఏపీలో work from home survey ఉంది కదా, అది ఇప్పటి వరకు కూడా కూడా సచివాలయ సిబ్బందే చేశారు. దీనిలో ఏంటంటే చాలా మంది నిరుద్యోగులు అయితే ఇబ్బంది పడుతున్నారని వారికే ఓన్ గా చేసుకోవడానికి ఒక అవకాశం కింద వారికే ఓన్ గా లింక్ అయితే ఇవ్వడం జరిగిందండి. దీనివల్ల ఏంటంటే ఎప్పుడే డిగ్రీ పూర్తయిన వాళ్ళు అప్పుడు ఆటోమేటిక్ గా ఆన్లైన్ చేసుకోవడానికి ఉంటుందనే ఉద్దేశంతో అయితే ఈ లింక్ ఇచ్చారు. ఇది అసలు ఎలా ఆన్లైన్ చేసుకోవాలి, ఎవరెవరికి ఉపయోగం అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇంటర్మీడియట్ వాళ్ళందరూ కూడా వెయిటింగ్ చేశారండి, అసలు ఈ లింక్ ఇస్తే బాగుండు, వాళ్ళు ఏమో చేయట్లేదు, ఓన్లీ డిగ్రీ వాళ్ళకే చేస్తున్నారు, మాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు ఆన్లైన్ చేయట్లేదు అని చాలా మంది అయితే కంప్లైంట్ కూడా చెప్పారు ఛానల్లో. సో ఇది అందరికీ కూడా ఒక శుభవార్త అండి. దీనికోసం పూర్తిగా అయితే నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మనకి ఇప్పుడు work from home సర్వేకి సంబంధించి మనకు ఒక లింక్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ లింక్ అయితే మనకి ఈ వీడియో డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. మీరు ఆ లింక్ అయితే ఓపెన్ చేస్తే కనుక డాష్ బోర్డ్ అయితే నేను మీకు thumbnail లో పెట్టానండి. అలాగే ఇక్కడ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. డాష్ బోర్డ్ అయితే ఇలా వస్తుంది. అక్కడ మీకు డాష్ బోర్డ్ ఓపెన్ అయిన తర్వాత ఆన్లైన్ చేసుకోవడానికి వీలుగా కూడా అక్కడ ఇచ్చారండి. ఆన్లైన్ అని చెప్పేసి work from home survey అని చెప్పేసి పైన ఇచ్చారు, koushalam servey అని. అక్కడ మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అది ఓపెన్ అవుతుంది. దాన్ని మీరు అదంతా చదువుకోవాల్సిన అవసరం కొద్దిగా ఉంది మీకు తెలియడానికి. చదివిన తర్వాత దానికి అక్కడ మీరు టిక్ అయితే పెట్టాలి ఓకే కింద. అప్పుడు మీకు అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుందండి. మీ ఆధార్ నెంబర్ లింక్ అయిన మొబైల్ కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అయితే అక్కడ ఓపెన్ అవుతాయి. అంటే యాజ్ పర్ మీ ఆధార్ లో ఉన్న విధంగా అయితే అక్కడైతే ఓపెన్ అయితే అవుతాయండి. అంతకు మించి ఏమి ఆ కొత్తవి రావు. సో అక్కడి నుంచి మీరు మీ ఫోన్ నెంబర్ అయితే కంపల్సరీ ఎంటర్ చేయాలి. మళ్ళీ మీ మీ ఫోన్ నెంబర్ కి మళ్ళీ మీ ఫోన్ నెంబర్ కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక మెయిల్ ఐడి అడుగుతుంది. ఇక్కడే చాలా మంది ఇబ్బంది పడుతున్నారండి. మెయిల్ ఐడి కూడా ఓటీపీ వెళ్తుంది, కాకపోతే ఇది చాలా లేట్ అయిపోతుంది మనకి. ఆ లేట్ అవ్వడం వల్ల దానికి తోడు ఇప్పుడే కొత్తగా ఇచ్చారు కదండి, చాలా మంది ట్రై చేయడం వల్ల సర్వర్ చాలా బిజీగా ఉండి ఓటీపీ లేట్ గా రావడమో లేకపోతే ముందు రావడమో జరుగుతుంది. సో ఎవరు టెన్షన్ పడొద్దు, ఇది రాను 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 నార్మల్ అయిపోతుంది. ఏదైనా కొత్తగా ఇచ్చినప్పుడు లింక్ అనేది కొద్దిగా వాటిలో ఎర్రర్ కోడ్స్ అనేవి ఉంటాయి, అవి సరవడానికి కొద్దిగా టైం పట్టొచ్చు. ఇంకా చాలా టైం ఇచ్చారు కదండి, కంగారు అయితే పడద్దు. మనం ఫిఫ్టీన్ అన్నారు, ఇంకా పొడిగించే అవకాశం కూడా ఉంది. ఈ లింక్ ప్రస్తుతానికి ఓపెన్ సరిగ్గా అవ్వట్లేదు కాబట్టి సచివాలయం స్టాఫ్ ఆ మీకు నీట్ గా చేసిస్తారా అనుకుంటే మీరు అక్కడికే వెళ్ళండి, లేదా అనుకుంటే కనుక రెండు రోజులు వెయిట్ చేసి లింక్ బాగా వర్క్ అవుతున్నప్పుడు మీరు ఇక్కడ మెయిల్ అయితే మీ మెయిల్ ఐడికి ఓటీపీ వచ్చిన తర్వాత ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి. tenth ఇంటర్మీడియట్ వారు అయితే సర్టిఫికెట్స్ అనేవి అప్లోడ్ చేయక్కర్లేదండి, జస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలు. కానీ డిగ్రీ వాళ్ళు, పీజీ వాళ్ళు, డిప్లొమా వాళ్ళు అయితే సర్టిఫికెట్స్ కూడా అప్లోడ్ చేయాలి, ఇదైతే మర్చిపోవద్దు.
మీరు జస్ట్ మీ అప్లికేషన్ చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. tenth intermediate degree వాళ్ళైతే వాళ్ళు డిగ్రీయో కాదో కనుక్కోవడానికైనా, వాళ్ళు tenth intermediate అయితేనే కొంచెం భయపడతారండి అప్లై చేయడానికి. డిగ్రీ అని చెప్పి అబద్ధం చెప్తే కనుక ఇబ్బంది కాబట్టి కంపల్సరీ వాళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో అప్లోడ్ అయితే చేయాలి. ఎందుకంటే డిగ్రీ బేస్ మీద వచ్చే జాబ్స్ కూడా ఎక్కువ హై పేయింగ్ శాలరీస్ ఉంటాయి కాబట్టి సో వాళ్ళైతే కంపల్సరీ సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయమని అడుగుతున్నారు. అంతేకాక koushalam serveyలో మాకు ఎటువంటి ఉద్యోగాలు వస్తాయని చాలా మంది అడుగుతున్నారు. tenth intermediate వరకు ఎక్కువగా కస్టమర్ సపోర్ట్ రోల్స్ ఎక్కువ రావచ్చండి. అలాగే డిగ్రీ వాళ్ళకి డేటా అనాలిసిస్, అలాగే data entry data entry data entry operator ఇలాంటి జాబ్స్ కూడా రావచ్చు workfromhome లో. జెంట్స్ కూడా ఈ అవకాశాలు ఉన్నాయండి. మీరు ఓన్లీ లేడీస్ కి చెప్తున్నారా అని అడుగుతున్నారు. అంటే లేడీస్ కి బాగుంటాయని చెప్పానండి. కొంతమంది జెంట్స్ పిల్లలతో ఉన్న వాళ్ళకి పదిహేను వేల శాలరీ సరిపోవు కదా. సో ఆ ఉద్దేశంతో డేటా ఎంట్రీ ఆపరేటర్స్ లేదా మనకి కస్టమర్ సపోర్ట్ రోల్ కి శాలరీ అనేది పదిహేను వేలే ఉంటుంది, అంతకు మించి చాలా తక్కువ ఉంటాయి. సో అందువల్ల ఎలా అని చెప్పాను. ఏదో సినిమాల్లో చూపించినట్టే మనకి కస్టమర్ కేర్ కి ఎప్పుడు యాభై వేలు రాదు. రఘువరన్ బీటెక్ లో యాభై వేలు ఇస్తారు కదా, అలాగే ఎవరికి కూడా మనకి కస్టమర్ సపోర్ట్ రోల్స్ లో ఎక్కువ పదిహేను వేలు ఇరవై వేలతో లాస్ట్ అండి, అంతకు మించి ఎక్కువ అయితే ఇవ్వరు. సో నేనేమి మిమ్మల్ని కించపరచడానికి కాదు, జస్ట్ నా ఒపీనియన్ మీకు షేర్ చేస్తే రేపు పొద్దున ఉపయోగపడుతుందని చెప్పాను అంతే, అంతకు మించి ఏమీ కాదు. Thanks for watching. Bye.